Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక కార్తీక్ అయితే రెండు కుటుంబాలని కలపాలన్న ప్లాన్ తోటి ఇక సుమిత్ర అత్తయ్యని ఖచ్చితంగా నువ్వు దీపని క్షమించాలి అత్తయ్య, అలాగే అత్తయ్యనేమో మావయ్య క్షమించాలి, ఎందుకంటే అత్తయ్యలో ఉన్న అమ్మతనం తప్పు చేసిందే తప్ప అత్తయ్య తప్పు చేయలేదు. ఎందుకంటే తను నాకు బాగా గుర్తు, చిన్నప్పుడు ఇది మంచిది చెడు అని చెప్పి నాతోనే చెప్పించింది. అలాంటప్పుడు ఇప్పుడు తను నా పెళ్లిలో తనెందుకు తప్పు చేయాలనుకుంటుంది? అదైతే నేను నమ్మను. దయచేసి ఈ విషయంలో అర్థం చేసుకొని అందరూ కూడా ఒక ఫ్యామిలీగా కలిసిపోదాం మావయ్య, దయచేసి అర్థం చేసుకోండి, మా అత్తయ్యని క్షమించండి అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటాడు. ఖచ్చితంగా రా, ఈ రెండు కుటుంబాలు కలుస్తాయి అని అంటే నా కోపం ఎవరి మీద ఉండదు, కాకపోతే మీ అత్తయ్యని క్షమించాల్సింది నేను కాదు నా చెల్లమ్మ అని చెప్పి అనగానే, నాకు తెలుసండి మీకు నాకన్నా మీ చెల్లెలంటేనే ఎక్కువ ఇష్టం అని, నువ్వేం మాట్లాడవేంటోదినా, మీ అన్నయ్యకి నాకన్నా కూడా నువ్వంటేనే ఎక్కువ ఇష్టం, అందుకే నువ్వు క్షమిస్తే నీ అన్నయ్య క్షమించేనట్టేనని చెప్తున్నారు. ఇప్పుడు కూడా నువ్వేం మాట్లాడకపోతే అర్థం ఉండదు, దయచేసి మాట్లాడు అని చెప్పేసి ఇంక సుమిత్ర అంటది. ఎందుకు క్షమించనుదినా, ఈ రెండు కుటుంబాలు క్షమిస్తాయి, అలాగే ఈ రెండు కుటుంబాలు కలిసిపోతాయి అంటే ఖచ్చితంగా నేను ఎందుకు తప్పు చేసుకుండా ఉంటాను? కాబట్టి అయినా ఈ విషయంలో నువ్వు తప్పు చేశావు అని అంటే అది ఎవరి గురించి, దీప గురించే కదా అని అంటది ఇంకా కాంచన. అంటే నీ ఉద్దేశం ఏంటోదినా, ఇప్పుడు నువ్వు కాకుండా నీ కోడలు క్షమిస్తే నువ్వు క్షమించినట్టేనని అంటున్నావా? అంటే నీకు నాకన్నా నీ కోడలే ఎక్కువైపోయిందా అని చెప్పి బాధపడుతుంది సుమిత్ర. అలా కాదు నా, నేను ఆ మాట అనలేదుగా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అలాగా? నువ్వు నా కోడలు దీపని క్షమిస్తే నేను నిన్ను క్షమించేసినట్టే, ఎందుకంటే మొత్తం మనకి కుటుంబ ఆయువు పట్టు దీపే, అందుకే దీప సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే కదా. ఈ విషయంలో ఇంకెలాంటి మార్పు ఉండదు అదినా, ఈ రెండు కుటుంబాలు కలవడానికి నీ ఒక్క నిర్ణయమే ఆధారపడింది అని చెప్పి అంటది ఇంకా కాంచన. ఆ మాటకి సుమిత్ర అయితే ఆలోచిస్తుంది. ఖచ్చితంగా రా, ఖచ్చితంగా ఒప్పుకుంటాను అని చెప్పి కార్తీక్తో అంటది. Thanks అత్తయ్య అని చెప్పి అంటుంటే, ఈ రెండు కుటుంబాలు కలుస్తాయి నా ఒక్క నిర్ణయంతో అని అంటే నేను మాత్రం ఎందుకు తప్పుడు నిర్ణయం తీసుకుంటాను, ఖచ్చితంగా నా మనసుకు సంబంధించిన నిర్ణయమే తీసుకుంటాను అని చెప్పి అనగానే చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని మాట అంటుంటే, ఈ రోజు కోసం నేను ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నాను అని చెప్పి కార్తీక్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అయితే ఒక్క షరతు అనగానే ఏంటి అత్తయ్య అది చెప్పు అని అంటాడు ఇంకా కార్తీక్. ఏం లేదురా, నువ్వు మాత్రమే షరతులు పెడతావా ఏంటి? నేను కూడా పెడుతున్నాను. నా ఈ నిర్ణయాన్ని ఇక్కడ కాదు, ఎక్కడైతే దీపకి అన్యాయం జరిగిందో అక్కడే చెప్తాను, ఎక్కడైతే దీపకి నా చేతుల మీదుగా పెళ్లి జరిగిందో అక్కడే చెప్తాను. కాబట్టి నేను ఇప్పుడే ఇక్కడే ఆహ్వానిస్తున్నాను అన్నయ్య అనగానే శ్రీధర్ పలుకుతాడు. చెప్పు చెల్లమ్మ అని అంటే, నీతో పాటు అందరినీ కూడా భోజనానికి పిలుస్తున్నాను. రేపు మధ్యాహ్నం మా ఇంటికి భోజనానికి రావాలి, అందరికీ విందు భోజనం అని చెప్పేసి అంటా ఉంటుంది సుమిత్ర. వదిన, అలాగే నా మేనల్లుడు, నా మేనల్లుడు భార్య అనసూయ అందరికీ పేరు పేరునా కూడా చెప్తున్నాను, మీరందరూ మా ఇంటికి భోజనానికి రావాలి. ఖచ్చితంగా ఈ విషయంలో మీరందరూ నా ఇంటికి వచ్చి భోజనం చేయాలి, అప్పుడు నేను నా నిర్ణయం చెప్తాను అని సుమిత్ర అంటది. ఈ మాటలన్నీ విన్న జ్యోత్స్నేమో షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, బావిచ్చిన స్ట్రోక్కి నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి చిరాకు పడుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఈ విషయంలో అసలు కాంప్రమైజ్ అవ్వకూడదు అని చెప్పి తనలో తానే అనుకుంటుంది. కానీ ఏం మాట్లాడదు అక్కడ. ఇంకా ఇక ఆ తర్వాత లోపల ఇంకా సరే అయితే మేము బయలుదేరుతున్నాం అని చెప్పి ఒక్కొక్కరు చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. శ్రీధర్ ఏమో సరే అయితే నేను కూడా బయలుదేరుతున్నాను రా, లేట్ అయిపోయింది కదా ఇప్పటికే చాలా అని చెప్పి శ్రీధర్ అంటాడు. వెళ్ళొస్తాను కాంచనా అని చెప్పి అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక్క విషయం లాస్ట్గా, ఈ రెండు కుటుంబాలు కలవాలి అనుకున్నప్పుడు నేను కూడా ఈ కుటుంబ సభ్యుడినే అని మర్చిపోవద్దని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనసూయ. నిజంగా ఇది ఏ జన్మలోనో రాసిపెట్టిన బంధమే, అందుకే సుమిత్ర గారు నిన్ను క్షమిస్తా అన్నారు. ఆ నిర్ణయాన్ని ఏకంగా వాళ్ళింట్లోనే చెప్తామంటున్నారు. నిజంగా ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి తనలో తనే ఇంకా మొత్తం అందరికీ చెప్తా ఉంటుంది. దీప కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక మరోపక్క జ్యోత్స్న ఏమో రూమ్లో నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది, గ్రాని ఎందుకు పిచ్చి పిచ్చిగా వాగింది, నేను మాట్లాడితే నాకు సపోర్ట్ చేయాల్సింది పోయి పిచ్చి పిచ్చి వేషాలేసి కన్నబంధం రక్తబంధం అని చెప్పి ఏదేదో మాట్లాడి మొత్తం స్పాయిల్ చేసింది అని చెప్పేసి తనలో తానే అనుకుంటా ఉంటుంది. రాని ఇప్పుడు చెప్తాను తన సంగతి అని చెప్పేసి తనలో అంటది. అనుకుంటా ఉండగానే ఈలోపు పారిజాతం వచ్చింది. వచ్చి ఇంకా లోపలికి వెళ్ళింది. లోపలికి వచ్చి తలుపు డోర్ గడియ పెట్టగానే, ఏంటి ముందే నేను నిన్ను తిడతానని డోర్ లాక్ చేస్తున్నావా, ఈ బుద్ధి భయం ఏదో అక్కడుంటే బాగుండేది కదా, ఇంత దాకా వచ్చేది కాదు, అయినా నేనేమన్నా మాట్లాడితే నాకు సపోర్ట్ చేయాల్సిందని తెలీదా నీకు, అరే నేను శౌర్య తన కన్నబిడ్డ కాదు అని అంటే దీప బాధపడుతుందని కావాలని అంటే నువ్వు దానికేమో రక్తబంధం కన్నబంధం అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావా అని చెప్పి తిట్టిద్ది. దాంతో ఇంకా పారిజాతం జ్యోత్స్నని ఒక్క తన్ను తన్నుద్ది. చెంప మీద లాగిపెట్టి కొట్టేటప్పటికి టప్మని పడిద్ది. గ్రాని నీకేమైనా పిచ్చి పట్టిందా, నన్నెందుకు కొడుతున్నావు అనగానే ఇంకా కొడుతూనే ఉంటుంది, గొంతు పిసికేస్తూ ఉంటుంది. తల్లి ఆపివేత బాబు, నీకు ఒక నమస్కారం, ఊపిరి ఆడట్లేదు, అసలుకి ఏమైంది నీకు, ఎందుకు ఇలా పిచ్చిదానిలాగా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి తిడతా ఉంటుంది. నువ్వు దాస్గడు ఫోన్ చేస్తే నాకు కనీసం ఒక మాట కూడా చెప్పలేదు. నీ సొంత తమ్ముడు కాశీగాడు పోలీస్ స్టేషన్లో రాత్రంతా కూర్చున్నాడు. యాక్సిడెంట్ చేస్తే కనీసం వాడికి హెల్ప్ చేయాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. సరే నువ్వు చేసి చావలేదు, కనీసం నాకన్నా చెప్తే నా తిప్పలేవో నేను పడేదానిగా. వాడు ఫోన్ చేసిన విషయం కూడా నాకు చెప్పకుండా ఉన్నావు. నిన్ను ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అందుకే నిన్ను కొడుతున్నాను అని చెప్పేసి కొట్టిద్ది మళ్ళీ. అబ్బా నువ్వేగా చెప్పావు మనకి హెల్ప్ చేయని వాళ్ళకి మనం చేయక్కర్లేదు అని, వాడు నా మనవడని తెలియక అలా వాగిసచ్చా.
కానీ నీకు తెలుసుగా వాడు నీ తమ్ముడే అని అని చెప్పేసి ఇంకా అలా ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక అప్పుడు ఆ కాశీగాడు నన్ను మోసం చేశాడు అని అంటే వాడికి తెలీదే నువ్వే వాడి సొంత అక్కవని, అందుకే నిన్ను మోసం చేసి ఉండుండొచ్చు, కానీ వాడే నీ సొంత తమ్ముడు, నీ రక్త సంబంధం అని నీకు తెలుసుగా, కానీ నువ్వు ఆ పని కూడా చేయలేదు, మరి నీలాంటి దాన్ని ఏం చేయాలి చెప్పు అని చెప్పేసి తిట్టింది. తిట్టిన తర్వాత ఏంటి గ్రాని అయినా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటే, అసలు ఎందుకా, నువ్వు నా రక్తానివి కాబట్టి సరిపోయింది, లేకపోతే నేను చంపినా చంపేసేదాన్ని ఇప్పుడు అని చెప్పేసి తిట్టిద్ది. తిట్టిన తర్వాత సరేలే ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పేసి అంటది. ఇక మరోపక్క దశరథ అలాగే శివనారాయణ ఏమో బయట గార్డెన్లో కూర్చొని ఆలోచించుకుంటూ జరిగిన మాటలు తలుచుకుంటూ సుమిత్రవి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇంకప్పుడు అసలు ఏం జరుగుతుందో నా జీవితంలో నాకే అర్థం కావట్లేదని తనలో తను మురిసిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అప్పుడు దశరథ వస్తాడు. వచ్చి నాన్న ఏం చేస్తున్నావు ఇక్కడ, నేను పిన్నిని అడిగాను నువ్వు బయట కూర్చున్నావు అన్నాడు. ఏమైంది నాన్న ఇక్కడ కూర్చున్నారని అంటే, ఎందుకు ఒంటరిగా కూర్చున్నారంటే ఒంటరిగా ఉన్నామని ఎవరన్నా అన్నారు, నేను ఒంటరిగా లేను, మీ అమ్మతో ఉన్నాను, మీ అమ్మతో నా ఊసులు చెప్పుకుంటున్నాను అని చెప్పి అంటే, ఏంటి నాన్న ఎందుకు అంత ఎమోషనల్గా మాట్లాడుతున్నారు అని అంటది. అంటే ఇంకప్పుడు సరే అయితే ఈ విషయంలో నీకు కథ చెప్తాను విను. చిన్నప్పుడు నీకు 7-8 ఏళ్ళు ఉంటాయి అనుకుంటా, మీ చెల్లి చాలా చిన్నపిల్ల, ఆ టైంలో మీరు ఇంకో నేను మీ అమ్మ ఇలాగే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మీరు మా కళ్ళ ముందే ఆడుకుంటే ఉండేవాళ్ళు. గణపతి అని అప్పట్లో మనకు డ్రైవర్ ఉండేవారు, అతను ఇప్పుడంటే బాగా ఆడుకుంటున్నారు అబ్బాయి గారు, కానీ ఆ పాపకి పెళ్ళైపోతే మీకు వెళ్ళిపోద్ది మీ నుంచి అని చెప్పంటే, నీకు ఆ వయసులో ఏమర్థమైందో ఏమో కానీ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ చెల్లిని ఎక్కడ పంపద్దు, అసలుకి చెల్లికి పంపించడానికి వీల్లేదు అదే అని చెప్పి గొడవ చేసి గోల్ చేసావు. ఆ తర్వాత నా భార్య కూడా అడిగింది వాళ్ళిద్దరు కలిసే ఉండాలండి, కాబట్టి కాంచన ఖచ్చితంగా ఇల్లరికపు అల్లుడినే తీసుకురావాలి అని చెప్పేసి అన్నది. ఆ తర్వాత నేను మర్చిపోయాను, పెళ్ళయింది శ్రీధర్ తోటి. ఆ తర్వాత పెళ్ళైన తర్వాత కూడా నేను తనని ఇంక ఏం అడగలేకపోయాను. కానీ నువ్వు మాత్రం నీకు తెలియకుండానే నీకు గుర్తు లేకుండానే బాబా నేను నా చెల్లిని నామకే వాస్తు పంపిస్తున్నాను తప్ప తను మాత్రం ఖచ్చితంగా నాతోనే ఉంటుంది అని చెప్పేసి అలా అన్నావు. అప్పుడు గుర్తొచ్చింది చిన్నప్పుడు నువ్వు చేసిన గొడవ. అప్పుడే అనిపించింది నా భార్యకి నేను ఇచ్చిన మాటను మర్చిపోయినా తను నీ రూపంలో గుర్తు చేసుకుందా అని చెప్పి నేను ఆ రోజు చాలా ఎమోషనల్ అయ్యానురా. కానీ పెళ్లి తర్వాత శ్రీధర్ రెండో పెళ్లి తర్వాత నేను చాలా బాధపడ్డాను. అలా ఇప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నాను. రేపు మళ్ళీ మన రెండు కుటుంబాలు కలవబోతున్నాయని నా భార్యకు చెప్పబోతున్నాను రా, అందుకనే ఇక్కడ కూర్చున్నాను అని చెప్పంటే, సరే నాన్న చెప్పావు కదా రేపు అర్థం అన్ని సమస్యలు తీరిపోతాయి, నువ్వేం బాధపడకురా అని చెప్పేసి తీసుకెళ్ళిపోతాడు. ఇక మరోపక్క శ్రీధర్ ఏమో కూర్చొని మందు తాగుతూ ఉంటే కావేరి వచ్చి ఆమ్లెట్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఏమైందండి ఇక్కడ కూర్చున్నారు అని అంటే, ఏం లేదు మామూలుగానే స్వప్న నాతో చెప్పాల్సినవి ఏమైనా నీకు చెప్పిందా అంటే, నిజంగా దీపే ప్రాణదాత అని తెలిసిన దగ్గర నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
నిజంగా అసలు తనకి పట్టలేని సంతోషం ఉంది. దీపే బావ తన బావ కోసం పుట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. అని అంటే అవునా, ఆ మాటలు నాకు చెప్పలేదా మరి అంటే ఇంకో చెప్దామని అనుకుంది, కానీ మళ్ళీ ఇప్పుడు పిలవనా అని అంటే వద్దులేని మందు తాగడం చూస్తే బాగుండదు అని చెప్పేసి అంటాడు శ్రీధర్. ఏది ఏమైనా దీప్ అంటే నాకు ఇప్పుడు కోపం లేదు, తను నా కొడుక్కి ప్రాణదాత అని తెలిసిన దగ్గర నుంచి తన రుణాన్ని నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఏమో రేపు కనుక నా చెల్లెమ్మ విషయం చెప్తే మంచిగా చెప్తే నేను దీపనే అడుగుతాను, మళ్ళీ మిమ్మల్ని కూడా ఆ కుటుంబానికి దగ్గర చేయమని అని చెప్పేసి అనగానే నిజంగా మీకు ఉప్పు మిరపకాయలతో దిష్టి తీస్తానండి అంటే ఎందుకు అని అంటే మీ మాటలకి నాకే నా దిష్టి తగిలేలా ఉంది అని అంటే వెనకాల నుంచి స్వప్న వింటూ మా నాన్నకి నా దిష్టి తగిలేలా ఉందమ్మా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శ్రీధర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందని.